Hi friends, welcome to my YouTube channel. నేను మీ గాయత్రిని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మేము ఇంటి దగ్గర ఉన్నాయి కదా, సండే కాబట్టి మేమందరం ఇప్పుడు ఆషాఢం కదా, అందుకనే గోరింటాకు పెట్టుకున్నామని వీడియో తీస్తున్నాను. ఫుల్ వీడియో చూసేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.
ఇదే ఫ్రెండ్స్ మా ఇంటి ముందర ఉన్న గోరింటాకు చెట్టు. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదండి అందరం కలిసి తెంపుతున్నాం ఫ్రెండ్స్. నేను, మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి తెంపుకొని గోరింటాకు పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆషాఢం కదా, ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు. సిటీలలో దొరకదు కాబట్టి కోన్ వేసుకుంటారు. మనకు పల్లెటూరులో దొరుకుతుంది కాబట్టి మనం గోరింటాకు రుబ్బుకొని పెట్టుకుంటేనే చాలా కళ వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగా పండుతుంది. మా పిల్లలకు చాలా ఇష్టం అనమాట గోరింటాకు. మా అమ్ములకి. ఫుల్ వీడియో చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఎలా చేసామో అన్నీ మీకే తెలుస్తాయి. చూడండి అందరూ కలిసి తెంపుతున్నారు. మీరు కూడా పెట్టుకున్నారా ఫ్రెండ్స్?
చూడండి ఫ్రెండ్స్, గోరింటాకు తెంపడం అయితే అయిపోయింది. తర్వాత ఇంకా చూపిస్తాను, వీడియో చూస్తూనే ఉండండి.
ఇప్పుడైతే మిక్సీకి వేద్దామని తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో అయితే ఏం కలపను, చాలామంది చింతపండు అవి ఇవి కలుపుతారు. నేనైతే ఓన్లీ వాటర్ చల్లుకుంటూ చేస్తాను. చూడండి ఇలా వాటర్ చల్లుకొని మిక్సీకి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
హాయ్, చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఏం వేయలేదు, కొన్ని వాటరే పోసాను.
చూడండి
చూడండి అప్పుడే రెడ్ అయిపోయింది నా చేయి మొత్తం. ఇలా మిక్సీ పట్టేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత అందరం పెట్టుకుంటాము, ఆ వీడియో తీస్తాను, అలాగనే చూస్తూ ఉండండి. కట్ చేయ.
అండ్ ఇలా మా చిన్నోనికి అందరం పెట్టుకుంటున్నాం అనమాట. చ అందరికి పెట్టాను. మా చిన్నోడు, మా పాప, అలాగే చుట్టుపక్కల ఉన్న పిల్లలు అందరం పెట్టుకున్నాం అనమాట గోరింటాకు. చూడండి మా చిట్టి తల్లి పెట్టించుకుంటుంది ఎంత ముద్దుగా కూర్చొని. అలాగే మీరు కూడా పెట్టుకున్నారా ఫ్రెండ్స్? పెట్టుకుంటే అయితే కామెంట్ చేయండి.
గోరెంట పూసింది కొమ్మాలే కొమ్మ మురిపాల చేత గుమ్మో తొడిగింది. పాడు.
నా వీడియోస్ అన్నీ ఇలానే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే నా video like and share, subscribe my YouTube channel friends.
పైకి చూడుర్రి అందరూ.
Final look అయితే ఇలా వచ్చేసింది, చూసేసేయండి ఫ్రెండ్స్.
నేను వీడియో.
ఎంత ఎర్రగా పండిందో. మీరు కూడా.